Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. Friends, ఒకే ఓవర్లో ఆరు సిక్స్లు కొట్టిన ఐదుగురు డేంజరస్ బ్యాట్స్మెన్లు మనం ఈరోజు వీడియోలో చూద్దాం. క్రికెట్ చరిత్రలో సెంచరీలు, డబుల్ సెంచరీలు చేసిన ఆటగాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకే మ్యాచ్లో ఆరు సిక్స్లు కొట్టిన ప్లేయర్స్ను కూడా మనం చూసాం. కానీ ఎవరు ఊహించని విధంగా ఆరు బౌల్స్కి ఆరు సిక్స్లు కొట్టిన క్రికెటర్స్ మనం చాలా అరుదుగా కనబడుతుంటారు. సో ఆ ఆ ఐదుగురు ప్లేయర్లు ఎవరు అన్నదే మనం ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో మొదటగా చూస్తే మనకి Ravi Shastri. Ravi Shastri team India head coach Ravi Shastri first class క్రికెట్లో ఒకే ఓవర్లో ఆరు సిక్స్లు కొట్టి సోబర్స్ నెలకొల్పిన రికార్డుని పదహారేళ్ల తర్వాత బద్దలు కొట్టారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన రంజీ ట్రోఫీలో ముంబై తరపున బరిలో దిగిన రవిశాస్త్రి బరోడా బౌలర్ తిలక్ రాజ్ ఓవర్లో ఆరు సిక్స్లు కొట్టాడు. ఒకే ఓవర్లో ఆరు సిక్స్లు కొట్టిన మొట్టమొదటి ఇండియన్ బ్యాట్స్మెన్గా రికార్డు సృష్టించాడు. తర్వాత వ్యక్తి చూస్తే యువరాజ్ సింగ్. ఇంటర్నేషనల్ క్రికెట్ చరిత్రలో ఒకే ఓవర్లో ఆరు సిక్స్లు కొట్టిన రెండవ cricketer Yuvraj Singh. T twenty world కప్లో ఈ ఘనత సాధించాడు యువి. అంతేకాకుండా ఇదే మ్యాచ్లో యువి పన్నెండు బాల్లో హాఫ్ సెంచరీ చేసి మరో రికార్డ్ కూడా క్రియేట్ చేశాడు. తర్వాత వ్యక్తి హజరతుల్ జజాయ్. ఆఫ్ఘనిస్తాన్కి చెందిన ఈ బ్యాట్స్మెన్ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో జరిగిన ఆఫ్ఘనిస్తాన్ ప్రీమియర్ లీగ్లో కగుల్ జానన్ టీం తరపున ఆడుతూ ఇన్నింగ్స్లో నాలుగో ఓవర్లో బౌలింగ్కి వచ్చిన అబ్దుల్లా మజారీ స్పిన్ బౌలింగ్లో ఆరు బాల్స్కి ఆరు సిక్స్లు కొట్టాడు. అంతేకాదు అదే మ్యాచ్లో పన్నెండు బాల్స్కి హాఫ్ సెంచరీ చేసి టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ చేసిన ప్లేయర్స్ లిస్టులో యువరాజ్ సింగ్ మరియు క్రిస్ గేల్ పక్కన స్థానం సంపాదించాడు. తర్వాత వ్యక్తి చూస్తే Sir Garry Sobers. West in West Indies చెందిన ఈ లెజెండరీ ఆల్రౌండర్ పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలోనే ఈ ఘనత సాధించాడు. అంతేకాకుండా ఫస్ట్ క్లాస్ క్రికెట్ చరిత్రలో ఒకే ఓవర్లో ఆరు సిక్స్లు కొట్టిన మొట్టమొదటి బ్యాట్స్మెన్గా కూడా చరిత్ర సృష్టించాడు. తర్వాత పర్సన్ చూస్తే హెర్షెల్ గిబ్స్. ఇంటర్నేషనల్ క్రికెట్ చరిత్రలోనే ఒకే ఓవర్లో ఆరు సిక్సర్స్ను కొట్టిన మొట్టమొదటి బ్యాట్స్మెన్ గిబ్స్. సౌత్ ఆఫ్రికాకు చెందిన గిబ్స్ రెండు వేల ఏడులో జరిగిన వన్డే వరల్డ్ కప్లో ఈ ఘనత సాధించాడు. అప్పటి వరకు డొమెస్టిక్ క్రికెట్ వరకే పరిమితమైన ఈ సిక్స్ రికార్డ్ని ఇంటర్నేషనల్ క్రికెట్కి పరిచయం చేసింది ఈ Herschelle Gibbs. Okay friends, so ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.